ఆలూరు మండలం మొలగవల్లి గ్రామంలో 35 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఊరి చెరువులో మొలిసిన ముళ్ళ కంపల చెట్లను తొలగించే పనులు సర్పంచ్ మోహన్ రాజ్ ఉన్నతాధికారులతో మాట్లాడి NREGS నిధులు 30 లక్షల సహకారంతో పనులు మొదలుపెట్టడం జరిగింది. అలాగే చెరువు కట్ట చుట్టూ కంచెను కూడా ఏర్పాటు చేస్తామని, చెరువు సమీపంలో పార్కును కూడా అభివృద్ధి చేస్తామని సర్పంచ్ మోహన్ రాజ్ మీడియాతో గ్రామ అభివృద్ధి నమూనాను తెలిపారు.
మొలవలి గ్రామం. నా పేరు జి మోహన్ రాజు, గ్రామ సర్పంచు. నేను ఒక ఆశయంతో ఊరికి రావడం జరిగింది. ప్రజలను అడగడం జరిగింది. వాళ్ళ ఆదరాభిమానాలతో నన్ను సర్పంచ్గా గెలిపించడమైనది. వాళ్ళ రుణం తీసుకోవడానికి కోసం ఊరి మీద నేను ఎల్లప్పుడూ నా ఊరిని అభివృద్ధి చేయాలని చెప్పి మౌలిక వసతుల విషయంలో అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాల విషయంలో అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో అయితేనేమి అందరి సహకారం తీసుకుంటూ నా ఊరి ప్రజలకు 90% తాగునీరు ఇవ్వడం జరిగినది. 40-60% కాలువలు చేయడం జరిగింది. అవసరం మేరకు కల్వర్ట్లు వేయడం జరిగినది. ముఖ్యంగా మన ఊరు 35 ఎకరాల స్థలాన్ని ముళ్ళ కంపలతో నిండుకొని ఉండడం వలన మా పైన NREGS కింద పై అధికారులకు తెలియజేసి జాయింట్ కమిషనర్ని ఒకసారి తీసుకొని వచ్చి మా ఊళ్ళో చెరువును చూపించడం వలన వాళ్ళు కూడా చాలా సంతోషపడి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుందని చెప్పి మాకు సహకరిస్తూ ఆ చెరువు ముళ్ళ కంప తీయడము, మొద్దులు తీయడము, మొత్తం ఫెన్సింగ్ వేయడానికి 30 లక్షలు గ్రాంట్ శాంక్షన్ చేయడం అనేది ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన NREGS కింద జాయింట్ కమిషనరు శ్రీ శివప్రసాద్ గారు జాయింట్ కమిషనర్ గారు మా గ్రామానికి ఇది చేయడం వల్ల మేము చాలా సంతోషము, ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే మన ఊర్లో కూడా గ్రామంలో అన్ని పార్టీల వాళ్ళు కూడా సంపూర్ణంగా సహకరిస్తున్నారు. నా ఆశయం ఖచ్చితంగా ఈ చెరువుని మొత్తం ముళ్ళ కంపంతా తీసి చుట్టూగా ఫెన్సింగ్ వేసి ప్రజలకు అన్ని రకాలుగా ఉపయోగపడేలాగా, పశువులకు తాగునీరు కోసము, తర్వాత చాకలి వాళ్ళకు బట్టలు ఉతకడానికి ఉపయోగపడేలాగా దీన్ని ఒక సరస్సులాగా తయారు చేసి ఒక నిర్మాణము పార్కు కూడా దీంట్లో చేయాలని, పార్కు కూడా ఇక్కడ నిర్మాణం చేసి గ్రామానికి ఎంతో ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి ఒక సంకల్పం ఉంది. కాబట్టి అలాగనే మన శ్మశాన వాటికి కూడా శ్మశానం కూడా ఫండ్స్ ఎన్ఆర్సీ కింద శాంక్షన్ చేయించుకొని శ్మశానంలో కూడా ముళ్ళ కంపలన్నీ తీసి దాన్ని ఫెన్సింగ్ వేసి ప్రజలకు ఉపయోగపడేలాగా ఒక షెడ్డు, తర్వాత అక్కడ మోటార్ బిగించి ఎప్పుడు నీళ్ళు వచ్చేలాగా శ్మశానం కూడా బాగా ఆదరించుకొని ఉపయోగపడేలాగా దాన్ని ఒక రోడ్లు నిర్మాణం కానీ కళ్ళ తీసేయడం కానీ అన్ని రకాలు చేయాలని చెప్పి నా తదుపరి 2 సంవత్సరాల్లో గ్రామానికే సేవ చేస్తూ ప్రజాసేవ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకే సేవ చేయాలని నిర్ణయించుకున్నాను. ప్రజల ఆదరాభిమానాలు ఉన్నంత వరకు నా గ్రామానికి ఏ పని కానీ చేయదలుచుకున్నాను. అలాగే ఇక్కడ స్త్రీలకు సరైన మరుగుదొడ్లు లేవు కాబట్టి సులభ టైపు మరుగుదొడ్లు చేయాలనుకున్నాను. అక్కడక్కడ రోడ్లు ఇంకా వేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటి కోసం నేను అన్ని రకాలు కూడా పెద్ద పై అధికారులతో సంప్రదించి మన గవర్నమెంట్తో కూడా సత్సంబంధాలు పెట్టుకొని నేను కంపల్సరిగా తప్పనిసరిగా నా గ్రామానికి సంపూర్ణంగా అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే నిరంతరం కృషి చేస్తూ అందరి ఆదరాభిమానాలతో చేస్తానని చెప్పి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇవన్నిటి కూడా నాకు ప్రేరణ మొలగవల్లి లక్ష్మీరెడ్డి గారు, తదుపరి మా గ్రామంలో ఉన్న పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ కూడా సహకరిస్తూ ఉంది. వాళ్ళందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరి ఆదరాభిమానాలతో ఇప్పుడు చెప్పిన కార్యక్రమాలు చేస్తానని చెప్పి మీడియా ముఖంగా మీకు అందరికీ కూడా నా ప్రజలకు వాగ్దానం చేస్తూ నేను తప్పకుండా చేస్తానని చెప్పి మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను.